Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఇంట్లో ఉండే పాలతో పన్నీర్ చేశాను. ఆ పన్నీర్ కర్రీ చేసింది చూపించాను చూడండి. అలాగే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఎందుకంటే ఆయిల్ వేసుకొని పన్నీర్ ముక్కలు అనేది నేను కొంచెం నూనెలో ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై అయ్యి చూపిస్తున్నాను ఫ్రై చేస్తూ చూడండి. ఫ్రై అయిపోయిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకొని కూడా మీకు చూపిస్తున్నాను. ఇంక ఇవన్నీ తీస్తున్నాను వేరేగా. అవన్నీ తీసేసాక ప్లేట్లో చూపిస్తున్నాను చూడండి పన్నీర్ ముక్కలు. అలాగే అదే కళాయిలో ఇంకొక 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఇంట్లో ఉండే వాటితోనే చేస్తున్నాను. సింపుల్గానే ఉంటుంది ఈ కర్రీ అనేది, కానీ టేస్ట్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి చేయండి, ఇలా చేసి చూడండి. అలాగే స్టవ్ వెలిగి ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఫ్రై అయిన తర్వాత పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకున్నాను పచ్చివాసన పోయినంత వరకు. అలాగే ఒక 2 స్పూన్లు పెరుగు తీసుకున్నాను. కారం, ఉప్పు, పసుపు వేసుకున్నాను. అవన్నీ వేసుకొని పెరుగు అనేది కలుపుకొని మీకు చూపించాను చూడండి. అలాగే ఇదంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయింది కాబట్టి ఇప్పుడు మనం ఇందాక పెరుగుతో చూపించాం కదా, ఇదే మనకు మసాలా ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఈ కర్రీ, ఒకసారి చూడండి. ఇప్పుడు అదంతా వేసుకున్నాక ఒకసారి కలుపుతున్నాను. ఇదంతా ఆయిల్ పైకి వచ్చినంత వరకు మనం కలుపుతూనే ఉండాలి. మనం కలుపుకుంటే అలాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ అనేది పైకి వస్తుంది చూడండి. ఆయిల్ వచ్చిన తర్వాత కూడా మీకు చూపిస్తున్నాను. అలా ఆయిల్ పైకి వస్తే ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇందాక పన్నీర్ ముక్కలు ఫ్రై చేసుకున్నాం కదా, ఆ పన్నీర్ ముక్కలు అనేది వేసుకున్నాం. చాలా ఈజీగానే ఇంట్లోనే చేసుకోవచ్చు పన్నీరు. ఆ ఇంట్లో ఉండే పాలతోనే కొంచెం పన్నీర్ చేసి పన్నీర్ కర్రీ వండుతున్నాను చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు మనం గరం మసాలా పొడి కొంచెం వేసుకుందాం. గరం మసాలా పొడి వేసుకుని ఒకసారి కలుపుకోవడం అయిపోయిన తర్వాత అలాగే కస్తూరి మేతి వేసుకున్నాం చూడండి ఫ్రెండ్స్. కస్తూరి మేతి వేసి ఒక 3 మినిట్స్ పాటు అలా కలుపుతూ ఉంటే కర్రీ అనేది చాలా టేస్ట్ వస్తుంది. కస్తూరి మేతి వేస్తేనే చాలా టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ కర్రీకి. నేను చూపిస్తున్నాను చూడండి, ఈ కర్రీ చాలా బాగుంది. అన్నంలోకైనా, చపాతీలోకైనా, రోటీలోకైనా బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.